అంట గుడ్డిలో నుంచి బయటికి వచ్చిందంట. వచ్చి తన తల్లిని అడిగిందంట, అమ్మా అమ్మా ఈ రెండు రెక్కలతో నేనేం చేయాలి అని అడిగిందంట. వాళ్ళ అమ్మ ఏం చెప్పింది తెలుసా? ఏం చెప్పింది?
ఎగరాలని.
రెండు రెక్కలతో మనము ఎగరాలమ్మా అని చెప్పిందంట. ఓకేనా? తరువాత కోడిపిల్ల ముందర గింజలు ఉన్నాయంట. ఆ గింజలుంటే అమ్మా అమ్మా ఇప్పుడు ఏం చేయాలి అని అడిగిందంట కోడిపిల్ల. అయితే కోడిపిల్ల తల్లి ఏమని చెప్పిందంటే, ఏం చెప్పింది చెప్పండి?
గింజలు.
ఏం చెప్పింది?
గింజలు.
ఆ గింజలు తింటే మనకు ఆకలి తీరుతుందమ్మా, అప్పుడు మనం ఆ గింజలు తినాలి అని చెప్పిందంట. ఇంతలో మరికొన్ని కోడి పిల్లలు వచ్చాయంట. అమ్మా అమ్మా ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగిందంట. అడిగితే కోడిపిల్ల తల్లి ఏం చెప్పిందో తెలుసా? వాటితో కలిసి ఆడుకోవాలి, అవి మీ ఫ్రెండ్స్ అని చెప్పిందంట. అవునా? కోడిపిల్ల కేరింతలు కొడుతూ ఆడుతూ తల్లి కోడితో ఎగిరిపోయిందనమాట. ఇంతలో అక్కడికి ఒక పిల్లి వచ్చిందంట. పిల్లంటే ఏంటి తెలుసా? క్యాట్. ఏమంటది క్యాట్? మ్యావ్ మ్యావ్ అంటదా? పిల్లిని చూడంగానే తోటి కోడి పిల్లలన్నీ పారిపోయాయంట. అవునా? మరి ఏం చేసిందంటే ఇప్పుడు ఆ చిన్ని కోడి పిల్లకు ఏం చేయాలో తోచలేదంట. భయం వేసిందంట. అమ్మో ఏం చేయాలి నేను ఇప్పుడు, ఆడుకుందామంటే దగ్గర అమ్మ లేదే, ఏయ్ ఆడుకుందామంటే దగ్గర అమ్మ లేదే. పిల్లినే అడిగింది, పిల్లి పిల్లి నువ్వు కనబడితే నేనేం చేయాలి అని అడిగిందంట అమాయకంగా కోడిపిల్ల. అప్పుడు పిల్లి ఏం చేసింది? నేను కనబడితే కదలక మెదలక అలాగే ఉండాలి అంది పిల్లి ఆశగా. అమ్మ ఆశ, నేను మా అమ్మ మాటే తప్ప ఎవరి మాట వినను అని తుర్రుమంది కోడిపిల్ల. ఓకేనా?
పిల్ల.